ఇటీవల జరిగిన పరిణామాలతో తీవ్ర నిరాశలో ఉన్న రోహిత్ శర్మ అభిమానులకు good news. Mumbai Indians Rohit Sharma అభిమానులను బాధించే ప్రకటన చేసినా బీసీసీఐ నుంచి మాత్రం హిట్ మ్యాన్ ఫ్యాన్స్ కు అదిరిపోయే సంకేతాలు అందాయి. 2024 జూన్లో జరగనున్న T20 world cup కి రోహిత్ శర్మనే తమ ఫస్ట్ చాయిస్ కెప్టెన్ అని బీసీసీఐ వర్గాలు తెలిపాయి. 2022లో జరిగిన T20 world cup లో టీమిండియా సెమీస్ లోనే ఇంటిముఖం పట్టిన తర్వాత రోహిత్ శర్మ మళ్లీ టీ20లో ఆడని సంగతి తెలిసిందే. అప్పటి నుంచి హార్దిక్ పాండ్యా టీ20లో భారత జట్టుకు కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. టీ20లో కెప్టెన్ గా బీసీసీఐ అధికారులు హార్దిక్ ను ప్రకటించకపోయినప్పటికీ అతడినే కెప్టెన్ గా కొనసాగించారు. అయితే వన్డే వరల్డ్ కప్ లో భారత్ ఫైనల్లో ఓడిన తర్వాత సౌత్ ఆఫ్రికాతో టీ20లో వన్డేలు ఆడేందుకు రోహిత్ శర్మ సుముఖత వ్యక్తం చేయలేదు. దీంతో వచ్చే ఏడాది జరగనున్న T20 world cup లో హార్దిక్ ఫస్ట్ చాయిస్ కెప్టెన్ అని భావించారంతా. అలాగే ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యాను ట్రేడింగ్ ద్వారా కొనుగోలు చేయటం, కొద్ది రోజులకి అతని కెప్టెన్ గా ప్రకటించడంతో రోహిత్ ఫ్యాన్స్ షాక్ అయ్యారు. ఈ నేపథ్యంలో బీసీసీఐ కూడా టీ20 కెప్టెన్సీకి హార్దిక్ వైపే మొగ్గు చూపుతారేమోనని రోహిత్ ఫ్యాన్స్ భావించారు. అయితే ముంబై ఇండియన్స్ నిర్ణయం ప్రభావం బీసీసీఐపై లేదని తెలుస్తుంది. వచ్చే T20 world cup లో టీమిండియాకు హార్దిక్ పాండ్యా సారథ్యం వహిస్తాడా అని ఓ న్యూస్ ప్రతినిధి అడిగిన ప్రశ్నకు బీసీసీఐ అధికారి ఒకరు కాదని సమాధానం ఇచ్చారు. రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించడం అనేది ఓ ఫ్రాంచైజీ తీసుకున్న నిర్ణయం మాత్రమేనని, దాని ప్రభావం టీమిండియాపై ఉండదని బీసీసీఐ అధికారి తెలిపాడు. అన్ని ఫార్మెట్లలోనూ కెప్టెన్ గా రోహిత్ శర్మనే కొనసాగుతున్నాడని అన్నాడు. ఈ మధ్య ముంబైలో జరిగిన సెలక్షన్ కమిటీ సమావేశాల్లో కూడా రోహిత్ శర్మ వర్చువల్ గా పాల్గొన్నాడని తెలుస్తుంది. అందుకే టీమిండియాకు రోహిత్ శర్మ సహజమైన కెప్టెన్ అని బీసీసీఐ అతన్ని కెప్టెన్సీ నుంచి తప్పించలేదని ఆ అధికారి తెలిపాడు.